నా దేవాతి దేవునికును నా యొక్క హృదయపూర్వకమైన వందనాలు. HEAVENLY LIGHT సర్వసభ్యులకు నా యొక్క సర్వశుభాలు తెలియపరుస్తున్నానండి. ఈరోజు దేవుని యొక్క వాక్యము మనము విందాము, విశ్వసిస్తాం. దేవుని యొక్క వాక్యములు మన జీవితంలో ఎంతో మనం నేర్చుకున్నప్పుడు, ఎంతో మనము చదువుతున్నప్పుడు, వింటున్నప్పుడు ఎన్నెన్నో గొప్ప కార్యములు దేవుడు మన జీవితంలో ఆయన సమకూర్చేవాడుగా ఉన్నాడు, సహాయం చేసేవాడుగా ఉన్నాడు, ఆయన దిద్దే దేవుడుగా ఉన్నాడు, కాపాడే దేవుడుగా ఉన్నాడు, సంరక్షించే దేవుడుగా ఉన్నాడు. అటువంటి దేవుని పట్ల మనం ఎలాంటి మనసు కలిగి ఉన్నాం? ఒకవేళ మన జీవితంలో సమాధానం లేకుండా ఉన్నామేమో, సమస్యలతో నిండి ఉన్నామేమో, వేదనతో నిండి ఉన్నామేమోనండి. అయితే ఈ వేదనలోనూ సమస్యల్లోనూ నా జీవితం ఇంతే, నా పరిస్థితి ఇంతే, నేను ఇంక దేనికి పనికిరాను, ఇంకా దేనికి నా జీవితానికి విలువ లేదు అని నువ్వు అనుకుంటున్నావేమో ప్రియా దేవుని కుమార్తె, దేవుని కుమారుడా. నీ జీవితము అనేక మంది లోకుల చేతిలో నువ్వు పెట్టేవేమో, అనేక మందిని నమ్మి నువ్వు మోసపోయావేమో. అయితే దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది, నీ జీవితానికి ఒక విలువ ఉన్నది, నీ జీవితానికి ఒక విలువ ఉన్నది అని అంటున్నాడు. నీ జీవితంలో ఒక నెమ్మది కలిగి చేస్తాను అంటున్నాడు. ఇప్పటిదాకా ముళ్ళబాటలో నువ్వు నడిచావు, ఇప్పటిదాకా సమస్యలో నువ్వు నడిచావు, ఇప్పటిదాకా వేదనతో నువ్వు నిండి ఉన్నావు, ఇప్పటిదాకా సమస్యతో నువ్వు నిండి ఉన్నావు. ఇంకనైనా నన్ను గురించి తెలుసుకో. నిజమైన స్నేహితులెవరో, నిజమైన ఆప్తులెవరో, నిజమైన దేవుడెవరో, నిజమైన రక్షణ ఎక్కడొస్తుందో, నిజమైన ప్రేమ ఎక్కడ కలుగుతుందో అది నువ్వు తెలుసుకో అని అంటున్నాడు. ఎక్కడి నుంచి వస్తుందండి మనకి? కేవలము యేసు ప్రభు ద్వారా మాత్రమే. మనుషులు నమ్ముతాం కొంతవరకే. వాళ్ళు మన జీవితంలో ఏదో ఆశించి వాళ్ళు పొందుకున్న తర్వాత మనల్ని పక్కకు నెట్టేస్తారు. అప్పుడు నువ్వెంత వేదన చెందుతావు? అదే డబ్బు విషయంలో కావచ్చు, నీ జీవితం విషయంలో కావచ్చు, ఆస్తి విషయంలో కావచ్చు, మరి ఏ విషయంలో అయినా కావచ్చు. అప్పుడు నువ్వే ఎంత కన్నీరు కారుస్తావు, ఎవరికూ చెప్పుకోలేవు. జీవితం పోయింది అని అంటే ఎవరితో చెప్పుకోలేవు. కన్నీరు కనీసం తల్లిదండ్రులు కూడా చెప్పుకునేదాన్ని కూడా సిగ్గుచేటుగా ఉంటుంది, అవమానంగా ఉంటుంది. నా బిడ్డ తన యొక్క జీవితం ఇలా పోగొట్టుకుందానని వేదన వాళ్ళకి గురవుతారు.
మరి ఆస్తి పోగొట్టుకుంటే సంపాదించుకోగలుగుతారు కానీ కసితో. కానీ పిత్రార్జితం పోయింది అని అంటే, పితరులు ఇచ్చిన ఆస్తి పోయింది అని అంటే నమ్మకద్రోహంతో అది చాలా బాధాకరంగా ఉంటుంది కదండి, చాలా వేదనకరంగా ఉంటుంది. ముళ్ళ బాటలో నడిచినప్పుడు ఆ ముళ్ళు గుచ్చుకుంటున్నప్పుడల్లా, తలంచుకున్నప్పుడల్లా నువ్వెంతో వేదన చెందుతుంటావు. కానీ వీటికన్నిటికీ ఒక ముగింపు ఉన్నదండి. ఆ ముగింపు ఎక్కడ దొరుకుతుంది? ప్రభు అయిన యేసు క్రీస్తులోన మాత్రమే దొరుకుతుంది. నువ్వు కేవలము నీ జీవితం ఆయనకు సమర్పించు, అంతే చాలు. ఆయనకివ్వు, నీ హృదయంలో ఆయనకు ఒక స్థానం ఇవ్వు, నీ హృదయంలో ఆయన్ని ఆహ్వానించుకో. ఎప్పుడైతే నీ హృదయంలో ఆయన్ని ఆహ్వానించుకుంటావో, ఎప్పుడైతే ఆయన ఎదుట నీ జీవితము సమర్పిస్తావో, ఖచ్చితంగా దేవుడు నీ జీవితాన్ని ఒక కొలిక్కి తీసుకొస్తాడు. యవన కాలంలో పిల్లలు చాలా జాగ్రత్తగా ఉండాలండి. నేటి దినములో చాలా జాగ్రత్తగా ఉండాలి. విచ్చలవిడితనము ఎక్కువైపోయి జీవితాలు పాడు చేసుకుంటున్నారు చూడండి. అలాగే భయంకరమైన పరిస్థితులలోకి వాళ్ళు వెళ్ళిపోతున్నారు, భయంకరమైన సమస్యలోకి వాళ్ళు వెళ్ళిపోతున్నారు. అందుకే ఇక్కనైనా నీ జీవితానికి ఒక ఫుల్ స్టాప్ పెట్టు. ఎవరినెవరినో నువ్వు నమ్మి, ఎవరెవరో చేతిలో నీ జీవితం పెట్టి, లోకాశల వైపు వెళ్ళి నీకొచ్చే సంపాదన సరిపోదని భయంకరమైన పాపములోకి వెళ్ళిపోయి దాని ద్వారా నువ్వు మరణం తెచ్చుకుంటావు, దాని ద్వారా సమస్య కొని తెచ్చుకుంటావు, దాని ద్వారా వేదన తెచ్చుకుంటావు, దాని ద్వారా ఏడుపు తెచ్చుకుంటావు. ప్రియా దేవుని నేస్తమా, దేవుని కుమారుడా, దేవుని కుమార్తెగా, దేవుని సంగమా, ఈరోజు గమనించు. దేవుని వాక్యం ఏమి సెలవిస్తున్నది? నేనే మార్గం, నేనే సత్యం, నేనే జీవం అని అంటున్నాడు ప్రభు అయిన యేసుక్రీస్తు. ఆయన మార్గములో నువ్వు ఉన్నప్పుడు, నీ జీవితం ఆయన మార్గంలో నడిపించినప్పుడు, ఇప్పటిదాకా అనేకమైన మార్గాల వైపు నువ్వు వెళ్ళేవేమో, చీకటి మార్గంలోకి వెళ్ళేవేమో, పాపపు మార్గంలోకి వెళ్ళిపోయావేమో, అపవాది యొక్క మార్గంలోకి నువ్వు వెళ్ళిపోయావేమో. అది తాగుడు కావచ్చు, లేదా సినిమాలు కావచ్చు, సీరియల్ కావచ్చు, వ్యభిచారం కావచ్చు, తాగుబోతుతనం కావచ్చు, ఇంకా అనేకమైనవి కావచ్చు. వీటికన్నిటికీ ఈ దినాన నువ్వు ఫుల్ స్టాప్ పెడితే ఇంకా మంచిది. ఎందుకు అనంటే ఈ లోకము పాపముతో నిండిపోతుంది, ఈ లోకము శాపముతో నిండిపోతుంది. మన కళ్ళతో ఎన్నో మనము చూస్తున్నాం, ఎన్నో మనము వింటున్నాం.
ప్రతిరోజు మనము రోజుకొక 2-3 వీడియోలైనా భర్తను చంపేశారని, భార్యను చంపేశారని, బిడ్డలను చంపేశారని, పాపం కోసం క్షణికపాఠమైన ఆవేశాలు, క్షణికపాఠమైన నిర్ణయాలు, క్షణికపాఠమైన సుఖాల కోసం, ఎన్నో డబ్బు కోసం, అనేకమైన వాటి కోసం జీవితాలు ఈరోజు పాడు చేసుకున్నారు. ప్రియనేస్తమా, నీ జీవితంలో దేవుని విశ్వసించు, దేవుని నమ్ము, దేవుని యందు నువ్వు నమ్మకముతో నువ్వు కొనసాగినప్పుడు నీ జీవితం ఇంతవరకు ఒక కోణంలో నడిచింది. ఇక ముందు నుంచి ఒక వాక్యం అనే మార్గంలో నడిపిస్తాడు. ఒక సజీవమైన మార్గంలో దేవుడు నడిపిస్తాడు. ఒక ఉన్నతమైన మార్గంలో నడిపిస్తాడు. ఇప్పటిదాకా నీ రోత జీవితం, నీ పాప జీవితం, నీ అసహ్యమైన జీవితం అనేక మంది చూసి అసహించుకున్నారు. నీ జీవితాన్ని బట్టి నీతో స్నేహం చేయలేకపోవచ్చు. నీ జీవితాన్ని బట్టి నీతో మాట్లాడలేకపోవచ్చు. నిన్ను అవమానంగా చూడొచ్చు. నిన్ను అసహ్యంగా కూడా ద్వేషించి నిన్ను అంటరాని వాడుగా, అంటరాని దానుగా, అంటరాని కుటుంబంగా నిన్ను పెట్టారేమో. అయితే ఎప్పుడైతే దేవుని నమ్మి దేవుని యొక్క వాక్యములో దేవుని యొక్క వెలుగు నీ మీద ప్రకాశించుతున్నప్పుడు లెమ్ము తేజరిల్లుము అని అంటాడు. నా వెలుగు ఉదయించును అని అంటాడు. ఉదయమున మీరు మొరపెట్టినప్పుడు ఆయన కృప మిమ్మల్ని ఎదుర్కొంటుంది అని అంటాడు. ఎప్పుడైతే నీ హృదయము దేవుని సన్నిధిలో కుమ్మరించినప్పుడు గొప్ప కార్యములు దేవుడు చేస్తాడు. గొప్ప గొప్ప కార్యములు చేస్తాడు. నిన్ను అసహించుకున్న ప్రతి ఒక్కరు, నిన్ను హేళన చేసిన ప్రతి ఒక్కరు, నిన్ను అవమానించిన ప్రతి ఒక్కరు నిన్ను చూసి దేవుని వైపు తిరిగిన తర్వాత నీ సాక్ష్య జీవితము చూసి, నీ యొక్క విశ్వాసము చూసి, నీ విధేయత, నీ వినయలు, నీ పరిచర్యను చూసి నిన్నెంత గౌరవిస్తారో తెలుసా? ఆ గౌరవం తన బిడ్డలకు మాత్రమే దేవుడు అంగీకరిస్తాడు. చూడండి, దేవుని నమ్మిన పిల్లలకి ప్రత్యేకమైన ఒక గౌరవం, ప్రత్యేకమైన ఒక మర్యాద, ప్రత్యేకమైన ఒక ఖ్యాతిని, మంచి పేరును, మంచి ప్రత్యేకమైన జీవితాన్ని దేవుడు అనుగ్రహిస్తాడు. ఆ జీవితంలో నువ్వు కొనసాగింపబడాలంటే ఇదో నేడే దేవుణ్ణి విశ్వసించు, నేడే దేవుని యొక్క వాక్యమును అంగీకరించు. ప్రభు అయిన యేసుక్రీస్తు సమాధానమిస్తాడు, ఐక్యతనిస్తాడు, కృప చూపిస్తాడు. కలవర పడే జీవితంలో నుండి మనం బయటకు వచ్చేస్తాం. నీ జీవితంలో కలవరం ఎందుకండి? కలవరపడాల్సిన అవసరం లేదు. కలవరపడాల్సిన భయము నీలో ఉండదు. యెహోవా యందు భయభక్తులు కలిగిన వారి పట్ల బహుధైర్యము యెహోవా పుట్టించును అని అంటున్నాడు.
రక్తస్రావం కలిగిన స్త్రీ విషయంలో దేవుడు గొప్ప కార్యములు చేశాడు. పాపము చేసిన స్త్రీ విషయంలో కూడా దేవుడు గొప్ప కార్యం చేశాడు. ధర్మశాస్త్ర ప్రకారం అయితే ఆమె చనిపోవాలి, రాళ్లతో కొట్టబడిన జీవితం చనిపోవాలి. కానీ అలా దేవుడు చేయలేదు. దేవుడు అందరూ నీ మీద రాయి వేయలు, నేను వేయను. ఎందుకనంటే ఆమె యేసు ప్రభు యొద్దకు వచ్చింది. యేసు ప్రభు దగ్గరికి పాదములు పట్టుకుంది. అయ్యా, నేను రోత జీవితం జీవించాను, నేను పాప జీవితం జీవించాను, నేను అసహ్యకరమైన జీవితం జీవించాను. ఇదిగో నీవు ఈ మార్గానములు వెళుతున్నప్పుడు, అనేకమైన స్వస్థతలు చేస్తున్నప్పుడు, అద్భుతమైన కార్యములు చేస్తున్నప్పుడు నేను వింటున్నాను, నేను చూస్తున్నాను. నా పాపము తీసివేయడానికి నువ్వొక్కడివే అర్హుడివి, పరిశుద్ధుడైన దేవుడు అని ఆయన సన్నిధిలో ఆయన పాదములు పట్టుకొని సమర్పణతో ఆమె ప్రార్థించింది. దేవుడు నీ పాపములు క్షమింపబడినవి, నువ్వు సమాధానము కలిగిన దానవు, ఇక మీదట నువ్వు పాపము చేయకు అన్నాను. ఇక మీదట దేవుని నమ్మినప్పుడు, దేవుని ఎరిగినప్పుడు, దేవుడికి నీ జీవితం సమర్పించుకున్నప్పుడు ఏ పాపము చేయకుండా, ఏ లోకం వైపు చూడకుండా, నేత్రాసనం వైపు చూడకుండా, శరీరాశ వైపు చూడకుండా దేవుని వైపు చూసినప్పుడు, దేవుని వాక్యం వైపు చూసినప్పుడు గొప్ప కార్యము ప్రభువైన యేసుక్రీస్తు నీ జీవితంలో చేస్తాడని. అయితే ఈ దినా నుండి, ఈ టైం నుండి, ఈ సమయం నుండి ఇదిగో దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. దేవుని నమ్ము, విశ్వసించు. కన్నీరు కారిచిన నీ జీవితంలో ఆనంద బాష్పాలు నింపుతాడు. అవహేళనగా నిన్ను చూస్తున్న ప్రతి ఒక్కరూ గౌరవముతో నిన్ను చూస్తారు. నువ్వు పోగొట్టుకున్న ఆస్తి నువ్వు సంపాదించుకుంటావు. నువ్వు పోగొట్టుకున్న జీవితము తిరిగి దేవుడు నిన్ను నిలబెడతాడు. దేవుడు నిన్ను నిలబెడతాడు. గొప్ప జీవితాన్ని దేవుడు నీకు బహుకరిస్తాడు. ఎవరి చేతిలో నువ్వు మోసపోయావు? ఎవరి దగ్గర నువ్వు హేళన పొందుకున్నావు? నీ గ్రామమా, నీ పట్టణమా, నీ స్నేహితుల, నీ బంధువు జనాంగమా, నీ తోటివారా, నీ బంధువుల, నీ రక్త సంబంధుల, నీ ఇంటి వారా అయిన మటుకు పర్వాలేదండి. వాళ్ళందరి ముందు దేవుడు నిన్ను ఒక ఘనతగానే దేవుడు నిన్ను పెడతాడు. ఈ ఘనత నువ్వు కావాలని నన్ను అనుకుంటున్నావా? ఈ ఘనత నువ్వు సంపాదించుకోవాలనుకుంటున్నావా? ప్రభా, నేను సంపాదించుకుంటాను అని అన్నప్పుడు దేవుడు గొప్ప కార్యం చేసి నీ జీవితంలో విలువైన జీవితాన్ని దేవుడు నీకు సమర్పిస్తాడు. విశ్వసిస్తామా? దేవుని వాక్యమును నమ్ముదామా? నమ్మి దేవుని సన్నిధిలో మనము ఒక ప్రణాళిక కలిగి మనము ముందుకెళ్దామండి. దేవుని యొక్క వాక్యము, ఈ యొక్క మాటలు మీ జీవితంలో, నా జీవితంలో, మీ కుటుంబాలలో, నా కుటుంబములలో దేవుడు దీవించునుగాక. అందరికీ సర్వశుభాలు. ఆమేన్.